ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఈరోజు దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు అండి. రెండవ రోజు పూజ విధానం ఎలా చేసుకున్నాను అనేది వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు అమ్మవారు గాయత్రీ దేవిగా మనందరికీ దర్శనమిస్తారు. గాయత్రీ దేవికి నైవేద్యం గారెలండి, అల్లం గారెలండి, అలాగే సెలగలు, ఆ తర్వాత పులిహోర, ఈ మూడు కూడా అమ్మవారికి పెట్టుకోవచ్చండి. ఓకేనా? నైవేద్యాలు అయితే మార్నింగ్ అయితే లేచానండి. నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా ఇల్లు గుమ్మాలన్నీ నేను మాఫ్ పెట్టుకుంటున్నానండి. చాలా వీడియోస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. నవరాత్రుల్లో చేస్తే ఇల్లు గుమ్మాలు అంటే చీపురుతో తొడగూడదు అని చెప్తున్నారు. చీపురుతో తొడగపోతే మనం అమ్మవారికి శుచి శుభ్రత ఎలా ఉంటుందండి? నేనైతే అలా ఏమీ పాటించట్లేదండి. చక్కగా అమ్మవారు లేచిన వెంటనే పాచి ఇల్లు అనేది చీపురుతో తుడుచుకొని మాఫ్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే పవిత్రమైన ఈ దేవీ నవరాత్రుల్లో మనం పూజ చేసేటప్పుడు శుచి శుభ్రత ఉండాలి. ఎందుకంటే మార్నింగ్ నుండి సాయంత్రం వరకు ఇంట్లో నడుస్తూ ఉంటాము. ఆ ధూళి ఎలా అండి చీపురుతో తొడొద్దు అని కొంతమంది చెప్తున్నారు. నాకైతే తెలియదండి. నేను పెద్దలకు అడిగి అమ్మ పెట్టుకోమ్మ ఏమీ పర్వాలేదని చెప్తేనే మీ అందరికీ నేను పోస్ట్ చేస్తున్నాను, చెప్తున్నాను. అలాగే నేను కూడా పాటిస్తున్నాను. ఏ పూజ పునస్కారాలు చేస్తే చీపురుతో తొడకూడదు మరీ మరీ చెప్తున్నారండి, లేనిపోనివన్నీ. ఇలా మాత్రము మీరు ఫాలో అవ్వద్దు ఫ్రెండ్స్. చక్కగా ఇల్లు తుడుచుకొని మాపు పెట్టుకొని అమ్మవారికి ఎన్ని రోజులు మీకు కుదిరితే అన్ని రోజులు చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. ఓకేనా? నిన్న నేను పూజ చేసుకున్నాను కదా, అక్కడ ఉండే పూజా ద్రవ్యాలన్నీ తీస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికీ చాలా వీడియోస్లో చెప్పాను, మనము నిత్య పూజ చేసినా సరే, అలాగే ఇలాంటి ఇలాంటి ప్రత్యేకమైన పూజలు చేసే చేసినా సరే ముందు రోజు పెట్టిన పూలు మనం డైరెక్ట్గా కవర్లో వేసేస్తాం. అలాగే ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదటండి. మనము ఒక పళ్ళెంతో వాటర్ పట్టుకొని వెళ్ళాలి పూజా మందిరంకి. వెళ్ళేటప్పుడు అప్పుడే మనము ఆ పువ్వులు ఆ పళ్ళెంలో వేయాలి, అంటే వాటర్లో వేయాలి. అప్పుడే మనకి ఆ పూజకి ఫలింపు అనేది వస్తుంది. అవి మనము నిమగ్నం చేసినట్టుగా అవుతుందన్నమాట ఆ పువ్వులు. ఆ తర్వాత ఆ పళ్ళెంలో ఆ వాటర్లో ఈ పూలన్నీ వేసిన తర్వాత అప్పుడు మనం కవర్లో పెట్టి ఎక్కడైనా ఎవరు తొక్కని చోటన కానీ లేదంటే గంగలో కానీ కలపండి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇగోండి ఇక్కడైతే పీఠం నిన్న పెట్టాను కదా, ఇక్కడ అగరబత్తులు, పౌడరు, ఆ తర్వాత మనము బియ్య పిండితో వేసిన ముగ్గు, ఆ తర్వాత కొంచెం గజిబిజిగా ఉంటుంది కదండి, అదంతా క్లీన్ చేస్తున్నాను. అలాగే ప్రతినిత్యం మనం దీపారాధన చేస్తాం కదండి, ఆ ఒత్తులు ఎట్టి పరిస్థితిలో మరి మీరైతే పడేయవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? చక్కగా అవన్నీ ఒక దగ్గర వెయ్యండి. లాస్ట్ రోజు అంటే ఆదివారం రోజు చక్కగా అందులో పచ్చకర్పూరం కానీ, ఆ తర్వాత లవంగిలు కానీ, యాలకులు కానీ వేసి చక్కగా ఇంట్లో అవి కాల్చండి, అంటే వెలిగించండి. వెలిగించిన పొగ అంతా ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో అన్ని దుష్టశక్తులు అనేవి పోతాయి. ఎందుకంటే దేవీ నవరాత్రుల్లో అక్కడ మనం పూజా మందిరంలో అన్నీ శక్తివంతంగా మారిపోతాయండి. తప్పకుండా ఈ పూజ ఒత్తులు మాత్రం మీరు ఎక్కడ పడితే అక్కడ పడేయవద్దు ఫ్రెండ్స్. అన్నీ షేవ్ అన్నీ సేవ్ చేసుకొని చక్కగా లాస్ట్ డే కొంచెం అగరబత్తి కొంచెం కర్పూరం వేసి చక్కగా వెలిగించండి. ఆ పొగ అనేది ఇంటికి చాలా మంచిదండి. అగోండి ఇక్కడ నేను మొత్తం సామాన్లన్నీ తీస్తున్నానండి. తీసేసిన తర్వాత ఇక్కడైతే అవన్నీ చక్కగా తోముకున్నానండి. తోమేసుకున్న తర్వాత ఇగోండి అమ్మవారికి పూల దండలు కూడా మార్చేసాను. గులాబీలు, ఆ తర్వాత చామంతి పువ్వులతో మాల అయితే కుట్టానండి. కుట్టిన తర్వాత అమ్మవారికి వేసానండి. వేసేసిన తర్వాత ఇగోండి సామాన్లన్నీ తోమిన తర్వాత కంపల్సరిగా మనం ఒక పొడి క్లాత్తో దేవుడికి సపరేట్గా మనం ఒక రెండు మూడు కర్చీపులు పక్కన పెట్టుకోండి. టెంపుల్కి వెళ్తూ ఉంటాం, కర్చీపు ఉండాలి. ఇలా దేవుడి దగ్గర పెట్టుకొని తుడుచుకోవడానికి ఒక కర్చీపు ఉండాలండి. కంపల్సరిగా కర్చీప్ మాత్రం ఉండాలి ఏ పూజలు చేసుకున్నా సరే. ఎందుకంటే శారీస్కి అన్నీ పసుపు అయిపోతాయి. ఆ తర్వాత అన్నిటికీ బొట్లు పెట్టేశానండి. బొట్లు పెట్టేసిన తర్వాత నైవేద్యం కూడా నేను వండేశాను. ఆ నైవేద్యాలు ఏమీ మీకు చూపించలేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన నైవేద్యాలే కదా, మీకు ఇంకా బోర్ కొడుతుందని నేనేం చెప్పలేదు. ఈరోజు అమ్మవారికి పులిహోర అయితే చేసుకున్నాను. మార్నింగ్ కుదరలేదండి నాకు అమ్మవారికి గారెలు పెట్టడానికి. పులిహోర సెలగలు అయితే పెట్టాను. సాయంత్రం కొంచెం మనకి టైం దొరుకుతుంది కదా అని సాయంత్రం అమ్మవారికి ఎలాగ మనం పూజ చేసుకుంటాం కదా అని కొంచెం పప్పు నానబెట్టుకొని అల్లం గారెలు అయితే సాయంత్రం పెడతానని నేను మార్నింగ్ పెట్టలేదండి. ఇగోండి అన్నీ అలంకరించుకున్నాను. ఒత్తులు ఒత్తులు వేసుకున్నాను. ప్రమిదిల్లో చక్కగా వేసేసుకొని పీఠం వేసుకొని కూర్చొని అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకుంటాను. ఏదైనా భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. ఈ తొమ్మిది రోజులు ప్రతి ఇంట్లో ప్రతి నిత్యము దీపారాధన మార్నింగ్ ఈవినింగ్ అయితే వెలగాలండి, చాలా మంచిది. చాలామంది అడుగుతున్నారు నాకు, అక్క రాహుకాల టైము టైమింగ్స్ చెప్పండి అక్క అని. క్యాలెండర్లో రాహుకాల టైం అయితే తప్పకుండా ఉంటుంది. శుక్రవారం అయితే పదిన్నర నుంచి పన్నెండు వరకు ఉంటుందండి. మంగళవారం అయితే మనకి మూడు నుంచి నాలుగు వరకు ఉంటుందండి. మంగళవారం అయితే రోజంతా ఉపవాసం ఉండి మనము ఈ రాహుకాల దీపం అయితే వెలిగించాలి. ఇప్పుడు శుక్రవారం అయితే మనం తేలిగ్గా వెలిగించుకోవచ్చు. ఎందుకంటే ఎలాగా మనకి పది వరకు పూజలన్నీ అయ్యేసరికి కాసేపు మనము ఆరోగ్యం సహకరిస్తే కొంచెం రాహుకాల దీపం ఉపవాసంతో పెడితే చాలా మంచిది. ఎందుకంటే పది నుంచి పదిన్నర నుంచి పన్నెండు వరకు కదా రాహుకాలము శుక్రవారం. ఆ టైం వరకు మనం ఉంటే సరిపోతుంది. ఒంటిపూట భోజనం చేసుకోవచ్చు మధ్యాహ్నం, ఓకేనా. ఉల్లి ఎల్లుల్లి వేయకుండా భోజనం చేసుకోవచ్చండి. మరీ కఠినంగా ఏమీ నియమాలు అయితే లేవండి. నేనైతే ఆరోగ్యం సహకరిస్తే ఒక్కొక్క రోజు ఆరోగ్యం సహకరిస్తే కొంచెం కొంచెం తేలికైన ఆహారం తింటాను. నాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ ఉంది. అందుకోసం నేను ఒక్కొక్కసారి మధ్యాహ్నం అయితే భోజనం అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. అందులో ఉల్లి ఎల్లుల్లి అయితే వెయ్యను. రాత్రికైతే యథావిధిగా అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం తీసుకొని పళ్ళు తినేస్తానండి. ఈ విధంగా ఫాలో అవుతానండి ప్రతి నవరాత్రులకును. అయితే అమ్మవారి దగ్గర ఇక్కడ పూజ చేసుకున్నాను. గాయత్రీదేవి అష్టోత్తరాలు అయితే మొబైల్లో పెట్టుకున్నానండి. నా దగ్గర గాయత్రీదేవి అష్టోత్తరాలు నామాలు ఏమీ లేవు, బుక్ లేదు. అందుకోసం మొబైల్లో మనం ప్లే చేసుకొని మనం కుంకుమ పూజ చేసుకుంటే తృప్తిగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇగోండి ఇక్కడ ఆచరణం చేసుకున్నాను. ఆ తర్వాత దీపారాధన అంతా చేసుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి లలిత సహస్రనామం ఇంటి దగ్గర చదవలేదండి. ఎందుకంటే ఎలాగా రాహుకాల దీపం పెట్టడానికి వెళ్తున్నాను కదా శుక్రవారము, అక్కడ చదివితే సరిపోతుంది, ఇక్కడ చదివితే టైం అయిపోతుందండి. నాకు పది పది కల్లా ముగిసిపోయి తర్వాత ఇంట్లో బాక్సెస్ అన్నీ వండాలి కదని ఈరోజు అయితే లలిత సహస్రనామం మార్నింగ్ చదవలేకపోయాను. ఎందుకంటే టైం ఎక్కువగా ఉంటుంది. ఇవాళ శుక్రవారము టెంపుల్కి వెళ్తాను కదా, రాహుకాల దీపం పెట్టిన తర్వాత టెంపుల్ దగ్గర ఎలాగా రాహుకాలం అవి కొండెక్కిపోయినంత వరకు, ఆ దీపాలు కొండెక్కిపోయినంత వరకు నేను లలిత సహస్రనామం, మణిదీప వర్ణన, అమ్మవారి అష్టోత్తరాలన్నీ చదువుతూ ఉంటానండి. లలిత సహస్రనామం చదివేసరికి మనకి నిమ్మకాయ దీపాలు కొండెక్కిపోతాయండి. ఇగోండి ఇక్కడైతే మామూలుగా అమ్మవారి అష్టోత్తరాలు, గాయత్రీదేవి అష్టోత్తరాలు చదువుకున్నాను. ముందుగా గణేష్ని పూజ చేసుకొని అమ్మవారికి కుంకుమ పూజ అయితే గాయత్రి అష్టోత్తరాలు అయితే ఈరోజు చేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో పని చేసుకుని చక్కగా మళ్ళీ శారీ అంతా ఇప్పేసానండి. ఇప్పేసిన తర్వాత వేరే డ్రెస్ వేసుకున్నాను, నైటీ వేసుకున్నాను. ఇంట్లో అప్పుడు పని స్టార్ట్ చేశానండి. బ్రేక్ఫాస్ట్ చేయడము, లంచ్ బాక్సెస్ చేయడము, గిన్నెలు తోమడం ఇవన్నీ చేశానండి. ఆ తర్వాత మళ్ళీ కాలు చేతులు కడుక్కొని మళ్ళీ పట్టుచీర కట్టుకొని మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళానండి రాహుకాల దీపం పెట్టడానికి. ఎందుకంటే మ మనం ఒక్క పూజలే కాదు కదా, ఇల్లు కూడా మనం శుభ్ మనం ఇంటిని కూడా నడిపించాలి కదా అని. పెద్ద నియమాలు అయితే మీరు ఏం పట్టించుకోవద్దండి, అమ్మకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. మన ఇల్లు మన ఇంటి పని ఎవరు చేస్తారు? ఇవో ఈరోజు నవరాత్రులు నియమనిష్టగా చెయ్యాలి, ఏం ముట్టుకోకూడదు, ఏం చేయకూడదు కొంతమంది చెప్తున్నారండి. అవన్నీ చేయి అవన్నీ చెయ్యాలంటే మన పనులు ఎవరు చేస్తారండి చెప్పండి? అమ్మకి తెలీదా? నేనైతే అలా చేయనండి. ముందు పూజ అంతా అయిపోయిన తర్వాత నేను పూజ దగ్గర కట్టే బట్టలు అయితే ఇప్పేస్తానండి, పక్కన పెడతాను. ఆ తర్వాత మళ్ళీ నేను ఇంట్లో పని చేసేటప్పుడు నైటీ వేసుకొని ఇంట్లో పని అంతా చేసిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళిన అమ్మ దగ్గర కూర్చొని అమ్మ దగ్గర కూర్చొని చదవాలన్నా మళ్ళీ ఆ బట్టలు కట్టేసుకుంటానండి, పట్టు బట్టలు. ఓకేనా? ఈ దేవి నవరాత్రుల్లో కొంచెం మంచి బట్టలు కట్టుకుంటే మంచిది. చిరిగిపోయిన బట్టలు ఇలాంటివి అయితే కట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? చిన్న చిన్న చిరిగినా సరే అవి పనికిరావన్నమాట, తప్పు మనకే, ఆ పూజ ఫలితం అనేది రాదండి. ఇగోండి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. చక్కగా ధూపం అయితే ఇచ్చేసానండి. ఇగోండి మీ అందరితో చెప్తున్నాను పూజ అంతా అయిపోయింది నాది అని. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత రాహుకాల దీపం పెట్టడానికి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళేసరికి నాకు అయితే ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా ఫ్రెండ్స్. అక్కడ సువాసిని పూజ ఒకటి, అమ్మకి పెద్ద ముత్తావిదికి ఒక చైర్లో కూర్చుండబెట్టేసి చుట్టూరు అమ్మవారికి అంటే కుమారులు అంటే మనకి రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరం పిల్లలందరికీ చక్కగా కూర్చుని పెట్టారు. మంచిగా అలంకరణ చేసుకొని వచ్చారండి పిల్లలు. నాకు ఎంత ముచ్చటేసిందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇగోండి పూజ అంతా అయిపోయిన తర్వాత తులసి కోటకి, మారేడు చెట్టుకి, ఆ తర్వాత గుమ్మడికాయ ఉంది కదండి, ఆ గుమ్మడికాయకి అన్నిటికి ధూపం ఇస్తున్నానండి. ఇలా ధూపం ఇస్తే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. ఓకేనా? ఇగోండి అయితే నేను టెంపుల్కి వచ్చాను. ఇక్కడ రాహుకాల దీపం అనేది పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఐదు దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఆ తర్వాత ముందుగా గణేష్కి గౌరమ్మకి చేసుకున్నాను. పసుపు గౌరమ్మకి గణేష్కి చేసిన తర్వాత అక్షంతలు వేసుకొని చక్కగా దీపారాధన చేసుకొని నమస్కారం చేసుకున్నాను. నమస్కారం చేసుకున్న తర్వాత ఇక్కడ అష్టోత్తరాలు అమ్మవారివి చదువుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఇగోండి కుమారి పూజ అయితే అవుతుంది, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత అమ్మవారి లలిత సహస్రనామం చదువుకొని అక్కడ అమ్మవారికి కుంకుమార్చన అయితే చేసుకున్నాను. భువనేశ్వరి తల్లికి ఎదురుగా శ్రీచక్రం ఉందండి, అక్కడ కుంకుమార్చన అయితే చేసుకున్నాను. ఇగోండి అమ్మవారికి అక్కడ ప్రసాదం అయితే సమర్పిస్తున్నాము. అందరూ చాలామంది ప్రసాదాలు తెచ్చారండి, ఎవరైనా ఇవ్వచ్చు అని అక్కడ చెప్పారు. చాలామంది అక్కడ బౌల్స్తో పెట్టారండి, ఎవరైనా ఇవ్వచ్చు అంటే నేను ఒకటి తీసుకొని ఒక ఒక పాపకైతే ఇచ్చానండి. చాలా తృప్తిగా అనిపించిందండి. ఆ తర్వాత ఇగోండి ఒక పెద్ద ముత్తావిడ ఉంది కదండి, ఆవిడకి కూడా చక్కగా కాళ్ళకు దండం పెట్టాను. ఆవిడ అక్షతలు వేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించిందండి టెంపుల్కి వెళ్ళి ఇలాంటి దర్శనం చేసుకొని. చూడండి పిల్లలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారు, మంచిగా అలంకరించుకొని వచ్చారండి. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇగోండి శ్రీచక్రం దగ్గర అక్కడ నేను కుంకుమార్చన అయితే చేసుకుంటున్నాను అమ్మవారికి. ఈ కుంకుమార్చన చేసుకున్న తర్వాత లలిత సహస్రనామం అయితే చదువుకున్నానండి. ఇగోండి అందరూ రాహుకాల దీపాలు చక్కగా వెలిగిస్తున్నారు. మా టెంపుల్ చూడండి ఎంత చక్కగా ఉంటుందో. ఇంకొకసారి టెంపుల్ మొత్తం మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.